మినిస్టర్లను అంటారు. ఏమనాలి? ఇది ఇదే సబ్జెక్టు. మీకేమైనా డౌట్లు ఉంటే అడుగుంటే చెప్తే.
రెడ్డి మిమ్మల్ని ఎందుకు మిమ్మల్ని అన అనకూడదు అనే ఫీలింగ్లో మీరు ఉంటారు.
నన్ను అనొద్దని అంటలేను, నన్ను అన్నది నన్ను అన్నది ఏమైంది? ఎందుకది ఏమైందంటే ఇప్పుడు నాకు మూడు తెప్పించిండు, ఈ కథలన్నీ చెప్పిన, ఇవన్నీ ప్రజలకు తెలవాలి కదా, ప్రజలకు తెలవాలి కదా. ఇక ఇప్పటిదాకా ఇప్పుడు ఇప్పుడు సరే మా మాకు మా కాంగ్రెస్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఫైనాన్స్ బట్టి కానీ, ఉత్తమ్ రెడ్డి గారు కానీ, శ్రీధర్ బాబు గారు కానీ, పొంగులేటి గారు కానీ, సీతక్క కానీ, దామోదర్ గారు కానీ, పొన్నం ప్రభాకర్ కానీ, జూపల్లి కృష్ణారావు గారు కానీ, లక్ష్మణ్ ఈ మధ్యలో లక్ష్మణ్ కొత్తగా అయిన మంత్రి, ఏం చేయాలో పాపం ఆయన కూడా వీడు ఏమున్నాయని అంటున్నాడు ఈయనంతా. లక్ష్మణ్ కానీ శ్రీహరి కానీ ఏదో పాపం బీసీలకు ఏదో చేద్దాం చేద్దాం అనుకుంటూ వచ్చి మంత్రి అయ్యిండు, ఏం చేయాలో ఆయనకు అర్థమవుతలేదు. ఏమున్నదన్న అంటున్నాడు ఈడ, అంత ఖతం చేసిరన్న ఈ కొడుకులు అంటున్నాడు.
మిమ్మల్ని మిమ్మల్ని కొత్త ప్రభాకర్ రెడ్డి మిమ్మల్ని అంటే మీ మీరు కేసీఆర్ వల్లనే కదా మిమ్మల్ని కొత్త ప్రభాకర్ రెడ్డి.
ఆయన ఈ మధ్యలో వివేక్ గారు, వివేక్ అంటే ఇలా ప్రభాకర్ రెడ్డి నా గురించి మాట్లాడుతూ ఆ మంత్రులు మా మంత్రులు ఏదో తింటున్నారు అన్నారు కాబట్టి ఇంత కథ చెప్పిన, మా మినిస్టర్ల మీద పెట్టిండు కదా, మా కాంగ్రెస్ మినిస్టర్లు సీఎంని అంటున్నారు కదా ఈ మధ్యలో. ఇప్పుడు ముఖ్యమంత్రిగా నిజం చెప్తున్నా భయ్, ఇప్పుడు రేవంత్ రెడ్డి ఎంత సతాయించిరా ఓ మాట అనుకుందాం, ఏమరి ఎంత సతాయించిరి కొడుకులు చెప్పు. ఈ రాష్ట్రంలో ఇద్దరు సతాయించిరు వాళ్ళు, రేవంత్ రెడ్డిని జగ్గారెడ్డిని. ఎందుకంటే మేమిద్దరం మిండెళ్ళం కాబట్టి. ఎవరికి? కేసీఆర్ ఫ్యామిలీకి. మేమిద్దరము మిండెళ్ళం అంటే తెలుసా మీకు? సరే, మేమిద్దరం మిండెళ్ళం కాబట్టి ఓకే, మేము మిండెళ్ళం కాబట్టి మమ్మల్ని అటాక్ చేయాలి. కానీ మరీ గింత ఇప్పుడు రేవంత్ రెడ్డి అట్లా చేస్తలేడు, చేస్తే హార్ట్ అటాక్లు వస్తాయి కొడుకులకు. ఏమరి ఎంత అన్యాయమే అది. నేను ఆ రోజు సీఎం రేవంత్ రెడ్డి చూసినా కదా, ఆయన పీసీసీకి ఉన్నప్పుడు ఇంట్లోకి పోయి దర్వాజాలు తన్ని వాళ్ళ మిస్సెస్ ఒక దిక్కు, ఏం చేయలేని పరిస్థితి. ఆఖరికి ఈయన రేవంత్ రేవంత్ రెడ్డి ఆడి కూడా పోలీసులతో కొట్లాడుతున్నారు.
ఇక కొందరు ఆ ముగ్గురు నలుగురు ఆడు ఉన్న అధికా పోలీసు అధికారులు సరే ముఖ్యమంత్రి చెప్పినప్పుడు ఏది చెప్తే అది చేయాలి కాబట్టి పాపం వాళ్ళని ఏమంటాం, వాళ్ళని వాని మజ్బూర్ డ్యూటీ ఆడ. ఆ దర్వాజా దన్నుడేంది, రేవంత్ రెడ్డి ఇంట్లో పోయి బెడ్రూమ్లో పోయి చోరుడేంది, ఏమి నాయనా ఏంది ఇదంతా? మీరు తక్కువ పనులు చేసినారా నాయన మీరు? మరి ఎవరికైనా కోపం ఉంటుంది మరి ఇంట్లో దొరికితే నువ్వు ఆగుతారా మీరు ఎవరైనా చెప్పండి. ఆ రోజు ఏమైందా ఏమైందా మీ తెలివి ఎంత?
సార్, ఈరోజు హరీష్ రావు సచివాలయం పోయిండు, అంత ఆధారాలు కావాలి.
వాని సంగతి తర్వాత హరీష్ రావుది ఇది కానీ ముందు అయితే ఎంత ఎంత అన్యాయం ఇది, ఎంత ఓపెన్గా టీవీలలో చూస్తూనే ఉన్నారు కదా అందరూ. మినిట్ మినిట్ మీరు టీవీలలో చూపెట్టారు కదా, ప్రజలకైతే చూపించి మీరు మీ బాధ్యత మీరు చేసిర్రు, ఏం జరుగుతుంది అని చూపించారు కదా ఆ రోజు. ఎంత మొత్తం పోలీసు పోలీసు బటాలియన్ వచ్చి రేవంత్ రెడ్డి ఇంటి మీద పడ్డప్పుడు ఆ రోజు ఏమైందా మీది? ఆ రోజు ఏం తెలివైంది? ఇప్పుడు పెద్ద మాటలు మాట్లాడుతున్నారు. ఆ రోజు లేవా ఇవన్నీ ముచ్చట్లు? ఈ ఇంత పెద్ద ఏదో దౌర్జన్యం, ఏం దౌర్జన్యం మీరు చేసింది? ఎంత దౌర్జన్యం! అలా రేవంత్ రెడ్డి జీరో కూడా చేస్తున్నాడు మిమ్మల్ని. ఎందుకు వద్దనుకున్నాడేమో ఆయన. మీ తప్పులుంటే బయట పెట్టాలనుకుంటున్నాడు సీఎం రేవంత్ రెడ్డి, పెడుతున్నాడు అంతే. మిమ్మల్ని ఏం అంటలేడు కదా. మిమ్మల్ని కొడుతున్నాడా, తిడుతున్నాడా, పోలీసులు ఇళ్ళలో పంపించారు గుంజుకొస్తున్నాడా? మీరే ఆడాగిరా నాయన మీరు? మీరైతే ఇళ్ళలో జోరీరు కదా. మీరు గవర్నమెంట్ ఉన్నప్పుడు పోలీసులు పంపించారు, ఇళ్ళల్లో జోరీరు, ఇళ్ళ బెడ్రూమ్లలో జోరీరు, ఆయన గంటలు గంటలు సతాయించారు, ఒక్కని చేసిర్రు కదా ఆ రోజు అయితే మీరు. దానికైతే నాకు ఏదైనా నాకు రాజకీయంగా రేవంత్ రెడ్డికి ఏదన్నా నా పార్టీ ముఖ్యమంత్రి, నా పార్టీ పీసీసీ, మా ఇంటి మా మధ్యలో సవా లక్ష ఉంటే అది వేరే విషయం అదిగా. కానీ మీరు చేసిన